voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నెల మాస ఫలాల్లో భాగంగా తులా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. తులా రాశి అనగానే పుట్టిన జన్మ తేదీ నక్షత్రం ప్రకారం చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులా రాశి కింద పరిగణిస్తాం. అయితే కొంతమందికి వాళ్ళు పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియని రీత్యా వాళ్ళది ఏ రాశి అని తెలుసుకోవాలంటే వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి పేరులోని ప్రథమాక్షరం అంటే మొదటి అక్షరం గనక రా, రి, రు, రే, రో, తా, తీ, తు, తే అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా తులా రాశి కిందకి వస్తారు. ఉదాహరణకి రామారావు, రిషికుమార్, రూప, రోహిణి, తారక, తార ఇలాంటివంటి పేర్లన్నీ కూడా తులా రాశి కింద వస్తాయి. అయితే ఈ తులా రాశికి ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే దాదాపుగా ఐదు గ్రహాలు ముఖ్యమైనటువంటివి అంటే శని, గురు, రవి, బుధ, శుక్రులందరూ కూడా మకర రాశిలో సంచరించటం జరుగుతుంది. అంటే తులా రాశి వశాత్తు చతుర్థ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఇక కుజుడు సప్తమ రాశిలో మేషరాశిలో, రాహువు అష్టమ రాశిలో, ద్వితీయంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే తులా రాశి వారికి ఈ మాసం అత్యధికంగా శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. కొన్ని ముఖ్యమైన విషయాల్లో మాత్రం ప్రస్ఫుటంగా కొన్ని ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఏ విషయాల్లో బాగుంటుంది, ఎప్పటిదాకా బాగుంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం.
ఈ తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక పరమైన అంశాల్లో చాలా బాగుంది. అయితే ఈ ఆర్థిక పరమైన అంశాల్లో బాగుండటం అనేటువంటి అంశం ఏదైతే ఉందో ఫిబ్రవరి నెల ప్రథమార్థం చాలా బాగుంది. అంటే ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు వరకు గ్రహగతులు అనుకూలంగా ఉన్నాయి. తదుపరి కొద్దిపాటి ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా తులా రాశి వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థం బాగుంది, ద్వితీయార్థం కాస్త ఇబ్బంది పెడుతుంది. ప్రథమార్థంలో చేసేటువంటి శుభకార్యాలన్నింటినీ చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి పనుల్ని పునః ప్రారంభించగలుగుతారు. అంతేకాకుండా గతంలో సగం చేసి వదిలివేసినటువంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రథమార్థంలోనే పూర్తి చేయగలుగుతారు. కనుక ప్రథమార్థం గ్రహస్థితి బాగుంది గనక ఏవైనా సరే ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలి అనుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఫిబ్రవరి నెల ప్రథమార్థంలో పూర్తి చేసుకోవడం అనేటువంటిది తులా రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఒక్కొక్కసారి అతి జాగ్రత్త వల్ల, అలాగే అనవసరమైనటువంటి అనుమానాల వల్ల తులా రాశి వాళ్ళు చాలా మంచి మంచి అవకాశాలని చేజేతులారా చేజార్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఈ మాసం కూడా గోచరిస్తోంది కనుక అటువంటి అవకాశాలు జీవితంలో తులా రాశి వాళ్ళకి కనుక వచ్చేటట్లయితే ఏమాత్రం సంకోచించకుండా, ఏమాత్రం ఆలోచించకుండా ఫిబ్రవరి ప్రథమార్థంలోనే ఆ పనులన్నింటినీ చేపట్టి విజయవంతంగా ముగించుకునేటట్లయితే సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ మంచి పేరు ప్రతిష్టలు, చక్కటి ఆర్థికాభివృద్ధి, మంచి అవకాశంతో చక్కటి గుర్తింపు, రాణింపు పొందగలుగుతారని చెప్పడంలో సందేహం లేదు. ఇకపోతే అనవసరమైనటువంటి విషయాలకి ఈ మాసంలో అతిగా ఆందోళన చెందటం అనేటువంటిది జరుగుతుంది. కనుక తులా రాశి వాళ్ళు ఈ మాసం ప్రయత్నపూర్వకంగా ఇటువంటి అంశాలని వదిలిపెట్టవలసిందిగా సూచించటం జరుగుతుంది. ఇకపోతే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి ఈ పంచగ్రహ సంచారం వల్ల తులా రాశి వాళ్ళకి నూతన గృహ యోగ్యత ఏర్పడుతుంది. గృహంలో కొన్ని మార్పులు చేయడం జరుగుతుంది. అంటే ఉండేటువంటి నివ ప్రస్తుతం నివసించేటువంటి గృహంలో వాస్తు మార్పులు కానీ, ప్రత్యేకమైనటువంటి మార్పులు కానీ, కొత్తగా స్లాబ్స్ వేయటం కానీ, ఇట్లా కొత్త కొత్త కార్యక్రమాలు, మాడిఫికేషన్స్, ఇంటీరియర్ డెకరేషను ఇటువంటివి చేసేటువంటి అవకాశాలు తులా రాశి వాళ్ళకి ఈ మాసం ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం అనేటువంటిది tula rasi వాళ్ళకి ఆకస్మికంగా ధనాగమనాన్ని సూచిస్తోంది. అంటే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనూహ్యంగా వాళ్ళ వాళ్ళ జాతక స్థాయిలకి తగ్గట్టుగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి అనేటువంటిది కనిపిస్తోంది. ఇటువంటి అంశాల్లో చాలా బాగుంది. అయితే ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుందనేది కనుక ఆలోచించేటట్లయితే ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కానీ ఈ మాసం అధికారుల రీత్యా, సాటి ఉద్యోగస్తుల రీత్యా కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతాయి. అలా ఎదురైనప్పుడు తొందరపడకుండా, ఎటువంటి పరిస్థితుల్లోనూ నోరు జారకుండా, అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోకుండా వాటిని పరిష్కరించుకునేటట్లయితే దీర్ఘకాలికంగా మంచి లాభాలని పొందగలుగుతారు. మరి ముఖ్యంగా ఈ మాసంలో చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు వ్యాపారంలో టర్నోవర్ చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో లాభాలని చేజిక్కించుకుంటారు. ఆ లాభాలని మనస్ఫూర్తిగా చక్కగా మంచి పెట్టుబడుల రూపంలో చక్కటి ఆలోచనలతో పెట్టగలుగుతారు. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా tula rasi వ్యాపారస్తులు కొత్త నిర్ణయాలు చేయాలనుకున్నా, వ్యాపారంలో కొత్త కొత్త మార్పులు చేయాలనుకున్నా ఫిబ్రవరి ప్రథమార్థంలో చేయటం అనేటువంటిది, అంటే పద్నాలుగో తారీఖు లోపల చేయటం అనేటువంటిది విజయాన్ని మీకు అందిస్తుంది. tula rasi లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ప్రథమార్థం బాగుంది. ఈ ప్రథమార్థంలో చక్కటి రాజకీయ యోగ్యత, పదవీ యోగ్యత కలుగుతాయి. ద్వితీయార్థంలో మాత్రం కొంత రిస్క్ పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఏవైనా సరే పదవులను ఆశించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే ప్రథమార్థంలోనే ప్రయత్నాలు చేయండి. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసంలో పద్నాలుగో తేదీ వరకు అనూహ్యమైనటువంటి అవకాశాలు వస్తాయి, ఆర్థికంగా లాభపడతారు. ఇక పోలీసు శాఖలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, doctors, lawyers, engineers, chartered accountants వీళ్ళందరికీ కూడా సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నూతన గృహ వాహన యోగ్యత లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థంలో వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్స్ని ఈజీగా పూర్తి చేయగలుగుతారు. చక్కటి ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. ఇక వస్త్ర ఫ్యాన్సీ రంగ వ్యాపారులందరికీ కూడా చాలా బాగుంది. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఈ మాసం మొత్తం కూడా చక్కటి అభివృద్ధి, చక్కటి ఆర్థికాభివృద్ధి, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఇకపోతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా చక్కటి ఆర్థికాభివృద్ధి గోచరిస్తుంది. విద్యార్థులు విద్యలో రాణిస్తారు. ఇక కోర్టు వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఏవైనా మధ్యవర్తి పరిష్కారాలున్నా, కోర్టు తీర్పులు రావాల్సి ఉన్నా ప్రథమార్థంలో వచ్చేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. ద్వితీయార్థంలో వస్తే మాత్రం తప్పకుండా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. తీర్పులు మనకు అనుకూలంగా వచ్చినప్పటికీ కూడా వాటి తాలూకు శుభ ఫలితాలని పరిపూర్తిగా అనుభవించేటువంటి పరిస్థితి ఫిబ్రవరి పద్నాలుగో తేదీ తర్వాత నుంచి ఏమాత్రం గోచరించటం లేదు. ఇక జీవిత భాగస్వామి విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక వ్యాపార భాగస్వాములతో మాట పట్టింపులు రాకుండా చూసుకోండి. ఇవన్నీ కూడా tula rasi వాళ్ళకి జరిగేటువంటి మార్పులు. ఈ ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత రవి కుజ గ్రహాల యొక్క మార్పు వల్ల కొద్దిపాటి రిస్కులు గోచరిస్తున్నాయి. సంతాన పురోభివృద్ధి విషయంలో మంచి శుభవార్త వింటారు. అయితే ఈ శుభవార్తలు కూడా ఫిబ్రవరి పద్నాలుగో తేదీ లోపే వింటారు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు దగ్గరగా వస్తాయి కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ వాయిదాలు పడటం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. శ్రమానంతర విజయాల్ని సాధిస్తారు. ఇక tula rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసంలో కుటుంబ పురోగతి చాలా బాగుంటుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. నూతన గృహ వాహనాలు, ఆభరణాలు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ లోపల కొనుగోలు చేసి వాటిని ధరించటం కానీ వాటిని అమర్చటం కానీ జరుగుతుంది. నూతనంగా ఫర్నిచర్ని కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని కానీ కొనుగోలు చేయడం అనేటువంటిది కూడా ఈ tula rasi వాళ్ళకి గోచరిస్తోంది. అయితే ఏర్పడేటువంటి ఈ చెడ్డ ఫలితాలన్నీ కూడా కుజరాహుల యొక్క ప్రభావం వల్ల ఏర్పడుతున్నాయి గనక ఈ మాసం tula rasi వాళ్ళు తప్పనిసరిగా కుజరాహులకి సంబంధించినటువంటి పరిహారాలు పాటించాలి. వాటిల్లో ముఖ్యంగా మంగళవార నియమాలు పాటించండి. అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చేసేటట్లయితే తప్పకుండా కుజుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కుజుడి యొక్క అనుగ్రహం లభించడం వల్ల జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ, tula rasi వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్యం కానీ చాలా బాగుండే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో దెబ్బలు తగలటం కానీ, కాస్త రక్త సంబంధమైన సమస్యలు రావటం కానీ ఇటువంటి కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటివి ఏర్పడినటువంటి tula rasi వాళ్ళు మంగళవార నియమాలు పాటించండి, కుజగ్రహ పరిహారాలు పాటించండి. ఇకపోతే రాహుగ్రహ అనుగ్రహం కోసం ఈ తులా రాశి వాళ్ళు ముఖ్యంగా శుక్రవారం నాడు దుర్గాదేవిని పసుపచ్చటి పూలతో గనక పూజ చేసేటట్లయితే తప్పకుండా జీవిత భాగస్వామితో చక్కటి సఖ్యత ఏర్పడుతుంది. అలాగే రాహుకా రాహు యొక్క దోషం పోతుంది. మరొక ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే ప్రతి శుక్రవారం రాహుకాలంలో రాహుకాల దీపారాధన చేయండి. అంటే నువ్వుల నూనెతో రెండు నిమ్మడిప్పల్లో ఒత్తులు వేసి స్వచ్ఛమైన నువ్వుల నూనెతో ఆ రాహుకాల దీపారాధనని దుర్గాదేవి సమక్షంలో గనక చేసేటట్లయితే రాహు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ కుక్కలకి ఆహారాన్ని అందించండి. అంటే కుక్కలకి ఆహారాన్ని పెట్టేటట్లయితే తప్పకుండా ఈ కేతువు యొక్క అనుగ్రహం, అలాగే శనివారం నాడు పెట్టేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ పరిహారాలను గనక చేసేటట్లయితే తులా రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.